మిత్రులందరకు శుభ సాయంకాలం. శుభరాత్రి కథలు లేదా మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు రోజు శ్రద్ధగా వింటున్నారనే భావిస్తాను. మనసు పెట్టి చదివితే ఏ కథ విన్నా మనలో మార్పు మొదలవ్వాలి. మన హృదయంలో మలినాలన్నీ కూడా కరిగిపోయి మన మనసు స్వచ్ఛత వైపు, మంచి విషయాలు తెలుసుకునే వైపు ప్రయాణం మొదలు పెట్టాలి. అలాంటి ఒక మంచి కథని మళ్ళీ ఈ రోజు విందాము. మరి ఈ రోజు కథ పేరు పెంపకం. కథలోకి వెళ్దాము మరి. గంగాదాస్. అవును, ప్రపంచంలోనే ఉత్తమ తండ్రి కావడానికి సాధ్యమయ్యే ప్రతి దానిని ప్రయత్నించి ఎటువంటి అవకాశాన్ని వదిలిపెట్టని ఒక వ్యక్తి పేరు ఇది. అతని పెంపకం మనందరికీ స్ఫూర్తినిస్తుంది. నిజంగా ఈ కథంతా విన్న తర్వాత ఇలాంటి తండ్రి మనకుంటే అనే ప్రశ్న మన మనసులో తప్పనిసరిగా మొదలవుతుంది. కాబట్టి గంగాదాస్ గారి చిన్న స్ఫూర్తిదాయకమైన కథ మీకోసం. గంగాదాస్ ఒక అంతర్జాతీయ పాఠశాలలో తోటమాలి. విలాసవంతమైన తోటల్లో మొక్కలకి నీళ్లు పోసేవాడు. ఎండాకాలమైనా చలికాలమైనా అతని రోజువారీ పని ఇదే. వేడిగాని మట్టి, దుమ్ము ఏదీ కూడా అతనిపై ప్రభావం చూపించేది కాదు. ఒకరోజు అతను ఎప్పట్లాగే తన పనిలో నిమగ్నమై ఉన్నాడు. అకస్మాత్తుగా వెనక నుంచి ఒక గొంతు ఇలా పలకరించింది. గంగాదాస్, ప్రిన్సిపాల్ మేడం మిమ్మల్ని కలవాలనుకుంటున్నారు ఇప్పుడే. ప్యూన్ అన్న చివరి రెండు పదాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా అత్యవసరం అన్న మాట అనిపించింది అతనికి. త్వరగా లేచి చేతులు కడుక్కుని తుడుచుకుని ప్రిన్సిపాల్ ఛాంబర్ వైపు వెళ్ళాడు. తోట నుండి ఆఫీస్కి నడక అనంతంగా అనిపించింది. అతని గుండె దాదాపు ఛాతీలో నుండి బయటికి వచ్చేసేంతగా కొట్టుకుంటోంది. ఏదో ఆదుర్త, ఏదో భయం. ఏమైనా తప్పు జరిగిందా నా వల్ల? ఆమె అంత అత్యవసరంగా చూడాలనుకునేంత తప్పు ఏం జరిగిందబ్బా అని తెలుసుకోవడానికి అన్ని రకాలుగా ఆలోచిస్తున్నాడు అతను. అతను నిజాయితీ గల కార్మికుడు. తన విధుల నుండి ఎన్నడూ తప్పించుకోలేదు. ఎట్టకేలకు మనసులో బోలెడు ఆలోచనలతో ప్రిన్సిపాల్ ఆఫీస్కి చేరుకున్నాడు. నెమ్మదిగా తలుపు తట్టి, మేడం, నన్ను పిలిచారా అన్నాడు. లోపలికి రా అన్న అధికారపూర్వక స్వరం అతన్ని మరింత కంగారు పెట్టింది. కొద్దిగా నెరిసిన జుట్టు పైకి ముడిపెట్టి, జరీ చీర హుందాగా చాలా సాంప్రదాయబద్ధంగా కట్టి, కళ్లద్దాలు తన ముక్కుపై ఉంచి టేబుల్పై ఉంచిన కాగితం వైపు చూపించి, ఇది చదువు అని ప్రిన్సిపాల్ అంది. కానీ కానీ మేడం, నేను నిరక్షరాస్యుణ్ణి, నాకు ఇంగ్లీష్ చదవడం రాదు. మేడం, నేనేమైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించండి. దయచేసి నాకు మరో అవకాశం ఇవ్వండి. నా కూతుర్ని ఉచితంగా ఈ స్కూల్లో చదివిస్తున్నందుకు మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను. నా బిడ్డకు ఇలాంటి పాఠశాలలో చక్కగా చదువుకునేటువంటి ఇటువంటి అద్భుతమైన జీవితం కలుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. దాదాపుగా వణికిపోతూ కుప్పకూలిపోయాడు అతను. ఆగాగు, నువ్వు చాలా ఊహించుకుంటున్నావు.
నీ కూతుర్ని ఇక్కడ చదువుకోవడానికి ఎందుకు అనుమతించామంటే తను చాలా తెలివైనది, నువ్వు నిజాయితీగా పనిచేసేవాడివి కాబట్టి నీ కూతురు ఇక్కడ చదువుకోవడానికి మేము అనుమతించాం. నేను ఒక టీచర్ని పిలుస్తాను, ఆమె దాన్ని మీకు చదివి అనువదిస్తుంది. ఇది మీ అమ్మాయి వ్రాసింది, దీనిని నువ్వు చదవాలని నేను కోరుకుంటున్నాను అని అంది. వెంటనే ఆమె ఆ టీచర్ని పిలిపించారు. ఆ టీచర్ ఆ ఉత్తరంలోని ప్రతి పంక్తిని హిందీలో అనువదిస్తూ ఇలా చదవడం ప్రారంభించింది. ఈ రోజు మదర్స్ డే గురించే రాయమని మమ్మల్ని అడిగారు. నేను బీహార్లోని ఒక గ్రామానికి చెందిన దానిని. వైద్యము, విద్య ఇప్పటికీ ఇంకా తీరని కలగా అనిపించే ఒక మారుమూల కుగ్రామం అది. ప్రసవ సమయంలో చాలా మంది మహిళలు ఇంకా అప్పుడప్పుడు మరణిస్తూనే ఉంటారు, సరి అయిన వైద్యం అందక. వారిలో మా అమ్మ కూడా ఒకరు. ఆమె నన్ను తన చేతుల్లో కూడా తీసుకోలేకపోయింది. నా తండ్రి నన్ను ఎత్తుకున్న మొదటి వ్యక్తి, లేదా బహుశా ఒకే వ్యక్తి ఏమో కూడా. నేను ఆడపిల్లను కాబట్టి అందరూ బాధపడ్డారు. పుట్టిన వెంటనే నా కన్న తల్లిని తినేశాను అనే బిరుదు కూడా నాకు ఇచ్చేశారు. మా నాన్నని తక్షణమే మళ్లీ పెళ్లి చేసుకోమని అందరూ అన్నారు. కానీ ఆయన నిరాకరించాడు. మా తాత మా అమ్మలు చాలా బలవంతం చేశారు. అన్ని తార్కిక అహేతుకమైన భావోద్వేగ కారణాలను సమాధానాలుగా చెప్పారు. గాని ఆయన రెండవ పెళ్లికి లొంగలేదు. మా తాత మా అమ్మలకు మనవడు కావాలి. మా నాన్నని మళ్లీ పెళ్లి చేసుకోమని, లేకుంటే ఆస్తిలో వాటా ఇవ్వమని వెలివేస్తామని బెదిరించారు. ఆయన రెండో ఆలోచన లేకుండా అన్నీ వదిలేశాడు. ఎకరాల భూమి, మంచి జీవితం, సౌకర్యవంతమైన ఇల్లు, పశువులు, ఇలా గ్రామంలో ఒక మంచి జీవనశైలిగా లెక్కించబడే ప్రతీదీ ఆయన వదులుకున్నాడు. ఆయన చేతుల్లో నేను తప్ప బొత్తిగా ఏమీ లేకుండా ఈ భారీ నగరానికి వచ్చాడు. జీవితం కష్టతరమైనది. పగలు రాత్రి కష్టపడి మృదువైన ప్రేమతో అత్యంత శ్రద్ధతో నన్ను పెంచాడు. నేను తినడానికి ఇష్టపడే వస్తువులపై ఆయనకు అకస్మాత్తుగా ఎందుకు అయిష్టత పెంచుకున్నాడో నాకు అర్థం కాలేదు. ముఖ్యంగా ప్లేట్లో కొద్దిగా మాత్రమే మిగిలి ఉండగా. ఇప్పుడు అర్థమైంది నాకు. ఆయన దానిని తినడానికి అయిష్టత చూపిస్తున్నాడు కాబట్టి ఆయనకి ఇష్టం లేదేమో అనుకుని నేను తినేసేదాన్ని. కానీ నేను పెద్దయ్యాక దానికి కారణం అర్థమైంది. అది నాకెంతో ఇష్టమైన పదార్థం కాబట్టి తనకిష్టం లేనట్టుగా కొద్ది మాత్రమే తిని అయిష్టంగా వదిలేసేవాడు. ఇప్పుడు నేను త్యాగానికి నిజమైన అర్థం ఏమిటో గ్రహించాను. నాకు తన సామర్థ్యానికి మించిన అత్యుత్తమ సౌకర్యాలను అందించాడు. ఈ పాఠశాల అతనికి ఆశ్రయం, గౌరవం కాకుండా అతి పెద్ద బహుమతినిచ్చింది. అదే తన కుమార్తెనైన నాకు ఈ పాఠశాలలో చదువుకునే అవకాశం. ప్రేమ, సంరక్షణ ఒక తల్లిని నిర్వచిస్తే అప్పుడు మా నాన్న ఆ నిర్వచనానికి సరిగ్గా సరిపోతారు. కరుణను ఒక తల్లి నిర్వచిస్తే మా నాన్న ఆ శ్రేణిలో కూడా బాగా సరిపోతారు.
త్యాగం తల్లిని నిర్వచిస్తే మా నాన్న ఆ శ్రేణిలో ఆధిపత్యం చలాయిస్తారు. కాబట్టి ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి ప్రేమ, సంరక్షణ, త్యాగం, కరుణతో తయారు చేయబడితే అప్పుడు నా తండ్రే ఈ భూమిపై అత్యుత్తమమైన తల్లి నాకు. ఈ భూమిపై ఉత్తమ సంరక్షకుడిగా ఉన్నందుకు నా తండ్రికి నేను శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నాను. నేను ఆయనకు పాదాభివందనం చేస్తున్నాను. ఈ పాఠశాలలో కష్టపడి పనిచేసే తోటమాలి మా నాన్న అని గర్వంగా చెప్పుకుంటున్నాను. మా టీచర్ దీనిని చదివిన తర్వాత ఈ పరీక్షలో నన్ను ఫెయిల్ చేయవచ్చు, కానీ ఇది మా నాన్నగారి నిస్వార్థ ప్రేమకు నేను చెల్లించే చాలా తక్కువ వేళ. గదిలో నిశ్శబ్దం అలుముకుంది. సన్నగా ఏడుస్తున్న గంగాదాస్ గొంతు మాత్రమే వినబడుతోంది. కఠినమైన ఎండలు కూడా చెమటతో తన బట్టలను తడపలేకపోయాయి. కానీ కుమార్తె యొక్క మృదువైన మాటలు అతని ఛాతీని కన్నీళ్లతో తడిపేశాయి. అతను చేతులు ముడుచుకుని నిలబడి ఉన్నాడు. టీచర్ చేతుల్లో నుండి కాగితం తీసుకుని దానిని తన గుండెలకు దగ్గరగా హత్తుకుని తనివి తీరా ఏడ్చాడు. ప్రిన్సిపాల్ లేచి కుర్చీ ఇచ్చి ఒక గ్లాసు నీళ్లు అందించి ఇలా అంది. కానీ విచిత్రంగా ఈసారి ఆమె స్వరం స్పష్టతతో, ఆశ్చర్యకరమైన వెచ్చదనంతో, మాధుర్యంతో నిండి ఉంది. గంగాదాస్, ఈ వ్యాసానికి మీ కూతురికి పదికి పది మార్కులు ఇచ్చారు. ఈ పాఠశాల చరిత్రలో ఇది అత్యుత్తమ వ్యాసం. మేము రేపు ఘనంగా ఒక వేడుక చేస్తున్నాం. మొత్తం స్కూల్ యాజమాన్యం మిమ్మల్ని కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని నిర్ణయించుకుంది. ఇది ఒక మనిషి తన పిల్లలను పెంచడానికి చేసే ప్రేమ, త్యాగాన్ని గౌరవించడం. పరిపూర్ణ తల్లిదండ్రులుగా ఉండడానికి మీరు స్త్రీ అయి ఉండవలసిన అవసరమే లేదు అని నిరూపించడం. ముఖ్యంగా ఇది మీ కుమార్తె యొక్క బలమైన నమ్మకాన్ని బలోపేతం చేయడం, అభినందించడం. మీ కుమార్తె చెప్పినట్లుగా ఈ భూమిపైన ఉన్న అత్యుత్తమ తండ్రి మా వద్దే ఉన్నారు అని ఈ పాఠశాల మొత్తం గర్వపడేలా, మీ అమ్మాయి కూడా గర్వపడేలా తెలియచేయడం. నీవు నిజమైన తోటమాలివి. తోటల సంరక్షణ మాత్రమే కాకుండా మీ జీవితంలోని అత్యంత విలువైన పువ్వును ఇంత అందంగా పెంచుతున్నారు కనుక గంగాదాస్, మీరు ఈ కార్యక్రమానికి మా ముఖ్య అతిథిగా వస్తారా? విన్నారు కదా, ఎంత బాగుందో కదా ఈ కథ. పిల్లలు అద్దాల వంటి వారు. మనం దాచడానికి ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా సత్యాన్ని అర్థం చేసుకోగల ప్రత్యేక సామర్థ్యం వాళ్ళకి ఉంటుంది కదా. అందున తన తల్లి పట్ల, తన తండ్రి పట్ల పిల్లలకి ఎప్పుడూ కూడా ప్రత్యేకమైన అభిప్రాయం ఖచ్చితంగా ఉంటుంది. నిజంగా అటువంటి అత్యుత్తమ తండ్రిని మనలో ప్రతి ఒక్కళ్ళం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు షేర్ చేస్తూ చక్కని అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. అది మీకే కాదు, చదివే వారికి కూడా ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. మళ్ళీ రేపు మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.